చూస్తున్నాం మనం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద టీచర్స్ అందరూ కూడా ఆందోళన చేపట్టారు. అయితే ఎందుకని చేపట్టారనేది కూడా మనం వాళ్ళని అడిగి కూడా తెలుసుకునే ముందుగా మనం చూసాం, గత వైసీపీ ప్రభుత్వంలో దాదాపు 5 సంవత్సరాలు ఏ ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసన కార్యక్రమం చేయని పరిస్థితులు కూడా ఒక టీచర్సే రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసిన పరిస్థితి గత 5 సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వం ఉన్న పరిస్థితి. అయితే ఆ రోజు సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానం కావాలని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి టీచర్స్ అందరూ కూడా పోరాడుతున్న పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి ఏదైతే గతంలో సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి ఆ సిపిఎస్ రద్దు చేయకుండా జీపీఎస్ అని తీసుకొచ్చారు. అయితే ఆ జీపీఎస్ ఏదైతే ఆ ఉద్యమాలతో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా కుప్పకూలిన పరిస్థితి కూడా ఉంది. అదే పరిస్థితిలో కూడా ఈ రోజు మనం చూసినట్టయితే మళ్ళా టీడీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత టీడీపీ మేనిఫెస్టో కూడా సిపిఎస్ రద్దు చేస్తాము, పాత పెన్షన్ విధానం అమలు చేస్తామని కూడా టీడీపీ ప్రభుత్వంలో ఏదైతే నాయకులు కూడా అందరూ కూడా చాలా మంది కూడా హామీ ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. అయితే మనం చూసినట్టయితే ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతున్నా కూడా ఇప్పుడు కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయకపోవడంతో కూడా మళ్ళా టీచర్స్ అందరూ కూడా రోడ్డు ఎక్కిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇక్కడ కొంతమంది ఉద్యోగ నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళ అడిగి తెలుసు. సార్ చూద్దాం, మనం చూస్తున్నాం గత 5 సంవత్సరాలు కూడా మీరు ఎన్నో పోరాటాలు చేశారు. మళ్ళా ఏదైతే ఈ ప్రభుత్వం మారిన తర్వాత మీ ఏదైతే మీ సమస్యలు పరిష్కారం అవుతాయనుకున్న పరిస్థితులు కూడా మీరు అనుకున్నారు, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా ఏందని మళ్ళీ ఈ రోజు మళ్ళీ మీరు ఎందుకు ఈ ఉద్యమాలు చేస్తున్నారు?
ప్రభుత్వాలు ఎన్ని మారినా ఉపాధ్యాయుల ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కావడం లేదనే దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ.
లైట్ లైట్ దూరం కొట్టు, అట్ట కొట్టకు, దూరం
1/9/2004 ఈ రాష్ట్రంలో సిపిఎస్ని అమలు చేస్తూ అప్పుడున్నటువంటి రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వాన్ని అనుసరించి ఇక్కడ సిపిఎస్ అమలు చేసింది. అయితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా రాష్ట్ర వ్యాప్తంగా అనేక పోరాటాలు, దేశవ్యాప్తంగా పోరాటాలు జరిగాయి. అన్ని పార్టీలు రద్దు చేస్తామని అజెండాలో పెడుతున్నాయి తప్ప ఇంతవరకు అమలు చేయలేదు.
దూరం నుంచి కొట్టు, దూరం నుంచి కొట్టు.
పోయిన ప్రభుత్వం 2019 ఎన్నికల మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు వారం రోజుల్లో రద్దు చేస్తామని చెప్పాడు. ఆయనకి 5 ఏళ్ళు అయిపోయినా కానీ ఆ తీరు కుదరలా, చిత్తశుద్ధి లేదు, అట్టే వెళ్ళిపోయాడు. కూటమి ప్రభుత్వం వాళ్ళ కూటమి అజెండా అనౌన్స్ చేసిన రోజు పవన్ కళ్యాణ్ గారు అట్లాగే టీడీపీ నాయకులు అందరూ సిపిఎస్ని రివైజ్ చేసి ఉద్యోగులకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. ఇప్పటికీ అసలు వాళ్ళు దాని గురించి చర్చించడం మానేశారు. అందువల్ల ఈ రోజు ఉపాధ్యాయులు రోడ్డుకు ఎక్కాల్సి వచ్చింది. ఇది 2003 డిఎస్సి వాళ్ళకి ప్రత్యేకంగా ఉండే సమస్య. దీని ప్రత్యేకత ఏంటంటే, ఈ సిపిఎస్ అమల్లోకి రాకముందు నోటిఫికేషన్ వచ్చి ఆ నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగాలు పొందిన వాళ్ళు ఎప్పుడు పొందినా వాళ్ళకి ఆ నోటిఫికేషన్ వచ్చిన కాలంలో పాత పెన్షన్ ఉండింది కాబట్టి పాత పెన్షన్ అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం జీవో ఇచ్చింది. 57 ఉత్తర్వులు ఇచ్చింది. రైల్వేలు అమలు చేసింది. ఇంకా కొన్ని రాష్ట్రాలు అమలు చేసాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అమలు చేయడానికి కేంద్రం దగ్గర నుంచి ఉత్తర్వులు ఉన్నా నిర్లక్ష్యంగా చిత్తశుద్ధి లేకుండా ఈరోజు అందరూ కలిస్తే 11,000 మంది ఉంటారు. ఈ 11,000 మంది మనలో మన రాష్ట్రంలో 1/9/2004 ముందు నోటిఫికేషన్ వచ్చి ఉద్యోగాల్లోకి వచ్చిన వాళ్ళు, వీళ్ళకి చేయడానికి ఏమాత్రం చట్టపరంగా అడ్డంకి కూడా లేదు. కేవలం రాజకీయంగా చిత్తశుద్ధి లేక చేయడం లేదు. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా ఇన్ని వేల మంది రోడ్లోకి వచ్చి పోరాటం చేస్తున్నారు గుర్తించి ఈ 2003 డిఎస్సి వాళ్ళకి సిపిఎస్ రద్దు చేయడానికి ఎలాంటి ఆటంకం లేదు కాబట్టి తక్షణమే చర్య తీసుకోవాలని, అలాగే అజెండాలో ఇచ్చినటువంటి హామీ మేరకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1/9/2004 తర్వాత చేరిన వాళ్ళ అన్ని రంగాల్లో ఉన్న ఉద్యోగులకి సిపిఎస్ రద్దు చేయాలని, యూపీఎస్ కాదు జీపీఎస్ కాదు, ఈ సిపిఎస్ రద్దు అయ్యి పాత పెన్షనే మాకు కావాలి. అది వచ్చేదాకా పోరాటం కూడా సంఘాలు కొనసాగిస్తున్నాయి. భవిష్యత్తులో కూడా ఈ పోరాటాలు ఇంకా ఉధృతం అవుతాయని కూడా తెలియజేస్తుంది.
సార్ మీరు చెప్పండి సార్, గతంలో చూసినట్టయితే ఏదైతే మీ ఉద్యమాలు కూడా మీ ధర్నాలు నిరసన కార్యక్రమంలో కూడా గత ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న ఉమ్మడి నాయకులందరూ కూడా మీ ఉద్యమాలు కూడా పాల్గొన్న పరిస్థితి. అలాంటప్పుడు ఏదైతే మీకు న్యాయం చేస్తామని చెప్పిన పరిస్థితి అయితే దీంట్లో చూస్తే అయితే రాజకీయ నాయకులు ఒక విధంగా వాళ్ళకి అవగాహన లేకపోయినా ఏ ఐఏఎస్లు ఐపీఎస్ అధికారులు కూడా ఉన్నారు. ఏదైతే మళ్ళా ప్రభుత్వానికి ఇలాంటి మళ్ళా ఏదైతే చేయకుండా మళ్ళా ప్రభుత్వం మీద వ్యతిరేక వచ్చేదానికి ఇలాంటి ఐఏఎస్ ఐపీఎస్ నాయకులు చేస్తున్నారనుకుంటారా, లేక రాజకీయ నాయకులే దీన్ని కప్పిపుచ్చి ఏదైతే ఇప్పుడుండే ప్రొజెక్ట్ చేయాలనే ఆలోచన అనుకుంటున్నారా?
సిపిఎస్ రద్దు చేయటం అనేది రాజకీయ సమస్య. ఆ రోజు సెప్టెంబర్ 1, 2004లో కేంద్ర ప్రభుత్వం పిఎఫ్ఆర్డిఏ బిల్లు పేరుతోటి చట్టం చేయబడింది. కేంద్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి చట్టం చేయబడినటువంటి చట్టాన్ని అమలు చేయటంలో రాష్ట్ర ప్రభుత్వాలు అన్నిటికంటే నేను ముందు నేను ముందని కేంద్ర ప్రభుత్వం దగ్గర మెప్పు పొందేదానికోసంగా చేసినటువంటి పరిస్థితి. అందులో మన రాష్ట్రం అన్నిటికంటే ముందుండింది. ముందుగానే దీన్ని అమలు పరిచారు. అమలు పరిచే క్రమంలో దీన్ని రద్దు చేయాలన్నా కానీ ఇప్పుడు అది రాజకీయంగానే చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. అధికారులు చేయవలసినంత వరకు ఏంటంటే వాళ్ళు రిపోర్ట్స్ ఇవ్వగలరే కానీ చట్టాన్ని మళ్ళీ రివైజ్ చేయాలి అని అంటే ఖచ్చితంగా రాజకీయ సమస్యగా దీన్ని రాజకీయ అజెండాలోకి చేర్చాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ సమస్య యొక్క తీవ్రతని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ సమస్య 2003 డిఎస్సి వాళ్ళకి ఖచ్చితంగా సిపిఎస్ రద్దుకి దీనికి వ్యత్యాసం ఉంది. నోటిఫికేషన్ ముందే రిలీజ్ అయింది కాబట్టి వీళ్ళకి సిపిఎస్ అమలుకి చట్టానికి దీనికి సంబంధం లేదు. వీరికి వెంటనే పాత పెన్షన్ అమలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని అంగీకరించింది. కేంద్ర ప్రభుత్వం అంగీకరించినటువంటి సిపిఎస్ని అమలు పరిచినటువంటి ఈ రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 57 మెమోని ఎందుకు అమలు పరచలేకపోతున్నాయి అనేది రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి మొదటగా 2003 డిఎస్సి వాళ్ళకి పాత పెన్షన్ అమలు చేయాలి. అదే క్రమంలో ఉపాధ్యాయులు ఉద్యోగులు అందరూ కూడా చేసేటటువంటి పని ఒకటైనప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్ కూడా ఒకటిగా ఉండాలని చెప్పేసి సిపిఎస్ను రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే క్రమంలో ఈరోజు ఈ ప్రభుత్వాల యొక్క వైఖరి ఏ విధంగా ఉందంటే సిపిఎస్ జీపీఎస్లు రద్దు చేయమని ఉపాధ్యాయ ఉద్యోగులు ఉద్యమాలు చేస్తూ ఉంటే రద్దు చేయకపోగా ఎన్నికల సందర్భంలో అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకునేటటువంటి ధోరణిలో మాట్లాడుతున్నారు.
వాళ్ళ యొక్క అవసరాలు తీరిన తర్వాత వాళ్ళ వ్యవహారం వేరుగా ఉంటా ఉంది. అది గత ప్రభుత్వం అప్పుడు చూసాం, ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు సంవత్సర కాలం దాటిన తర్వాత కూడా ఇప్పటికి కూడా వాళ్ళ స్పందన లేదు. అదే క్రమంలో
సార్ మీరు చెప్పండి సార్, గతంలో చూసాం ఏదైతే మీరు మీ ఉద్యమానికి ఇప్పుడుండే ప్రజెంట్ ప్రభుత్వం కూడా మద్దతు ఇచ్చింది. ఏదైతే రాజకీయ నాయకులు ఇలాంటి సంఘటనలు ఏదైతే గతంలో 5 సంవత్సరాలు మీరు ఉద్యమానికి కూడా మీకు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మద్దతు ఇచ్చింది కాబట్టి మళ్ళీ మీ టీచర్స్ అందరూ కూడా ప్రభుత్వాన్ని మారాలి, మా సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశం కూడా అందరూ కూడా చేసిన పరిస్థితి. అయితే అలా చేసినప్పుడు ఈ రాజకీయ నాయకులు మీకు ఎందుకు న్యాయం చేయలేదు అంటే ఈ ఏదైనా ఈ దీంట్లో ఒక ఎంప్లాయీస్కి సంబంధించిన ఏదైనా తప్పుదోవ పట్టిస్తున్నారంటారా?
హాయ్, నా పేరు హజరత్. నేను ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈ 2003 డిఎస్సి సంబంధించిన ఉపాధ్యాయులు ఎవరు కాదు, సిపిఎస్ కాదు. ముందు ఇది ప్రభుత్వాలు అధికారులు గమనించాల్సిన అవసరం ఉంది. దీన్ని ఏదో మసిపూసి మారేడుకాయ చేసి ఏదో రాజకీయంగానో అధికారులుగానో చేయాల్సిన పరిస్థితి వస్తే 2004 నుంచి 2009 దాకా ఒక ప్రభుత్వం, 9 నుంచి 14 దాకా ఒక ప్రభుత్వం, 14 నుంచి 19 దాకా ఒక ప్రభుత్వం, 19 నుంచి 24 దాకా ఒక ప్రభుత్వం, తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం. ఈ 5 రకాలుగా చేసినటువంటి ఈ 21 సంవత్సరాలు చేసినటువంటి ఈ యొక్క ఈ ప్రభుత్వాలు ఏం చేసాయి? నిద్రపోతున్నాయా? ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొలిషన్ గవర్నమెంట్ జరుగుతూ ఉంది. ఓ పక్క పవన్ కళ్యాణ్ జనసేన, ఓ పక్క బీజేపీ, ఓ పక్క టీడీపీ, మూడు కలిసి కూర్చొని అలయన్స్ చేస్తున్నాయి. ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. 16 రాష్ట్రాలు చేశాయి. ఈరోజు ఎందుకు ఇక్కడ కూర్చొని మీనవేషాలు ఎక్కించుకుంటూ 2003కి మేము మళ్ళీ ఆలోచించాలి, చేస్తాను, చూడాలి, రాజకీయ సమీకరణలు ఇది అవసరం లేదు. ఇది ఒక కుట్రలో భాగంగా జరుగుతాం.
తీసుకోండి.
కాబట్టి మేము ఒకటే చేస్తున్నాం, గత పాలకులు చేసినా, అంతకుముందు పాలకులు చేసినా, ప్రస్తుత పాలకులు చేసినా ఉపాధ్యాయ విద్యారంగాల్ని, ఉద్యోగస్తుల్ని గాలి వదిలేసి చేయాలంటే పరిస్థితుల్లో పాలన చేస్తూ ఉన్నారు. ఈరోజు పెన్షన్ అనేది మా హక్కు, అది మా రైట్. ప్రభుత్వానికి సమాజానికి మధ్య వారధులుగా పనిచేసేటటువంటి ఉపాధ్యాయుడు కానీ, ఉద్యోగి కానీ, కార్మికుడు కానీ, పెన్షనర్ కానీ ఒక వారధిగా మేము 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు పనిచేసి మీ పథకాలని, మీరు పనిచేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కిందికెళ్ళి గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నాం. కాబట్టి మాకు మీరు రేపు రిటైర్ అయిన తర్వాత ఆ చివరి దశలో చరమాంకంలో మాకు ఏదో పెన్షన్ ఇస్తున్నారు, అది మేము దాచిపెట్టుకున్న డబ్బులు మీరు ఇస్తున్నారు, మీరేం మీ భిక్షగా మాకేం మీయడం లేదు. That it's may not be applicable for 2003. 2003 ప్రత్యేకమైన భిన్నమైంది. వాళ్ళు ఇచ్చినటువంటి పిఎఫ్ఆర్డిఏ చట్టంలోకి వీళ్ళు రారు. అలా రారని చెప్పి కేంద్ర ప్రభుత్వమే చెప్పింది, వీళ్ళు ఒప్పుకున్నారు. కేవలం ఆంధ్ర రాష్ట్రంలో 8,500 మంది టీచర్లు ఉన్నారు, 1,500 మంది పోలీసులు ఉన్నారు, మిగతా డిపార్ట్మెంట్ మొత్తం కలిపి 11,000 నుంచి 12,000 మంది ఉన్నారు. వీళ్ళకి సంబంధించి చేయాల్సింది అది, ఇదేం సిపిఎస్ కాదు. దీన్ని లేని పని చేసి చేయాలనుకుంటే మాత్రం ఉద్యమం తీవ్ర రూపం దాలుస్తుంది.
ఈరోజు దాదాపుగా 500 మంది వచ్చినారు. రేపట్లో ఎల్లుండి ఇంక అన్ని ఉపాధ్యాయ సంఘాలు ఆల్రెడీ కలిసి ఉన్నాం. రేపు 5,000 మంది 6,000 మంది ముట్టడి కార్యక్రమానికి పిలిపేయాల్సి వస్తుంది. మీరు నిజంగా పాలకులైతే, ప్రభుత్వాన్ని పాలించే వాళ్ళైతే, సమాజంతో ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక వర్గాన్ని కూడా ఒక రంగంలో తీసుకుంటే మేము అడిగేదాకా మీరు ఎందుకు సమస్య పరిష్కరించట్లేదు? ప్రతిదీ అడిగితేనే సమస్య పరిష్కరించేటప్పుడు ఇంకా నిత్యం అడుగుతూ కూర్చుంటే మేము చేయాల్సిన పనులు ఎవరు చేస్తారు? మేము ఉపాధ్యాయులుగా విద్యార్థులకు బోధన చేయాలి. మీకు మాకు రావాల్సిన హక్కుగా మాకు రావాల్సిన మీరు ఇవ్వాలి. ఇది మీ రెస్పాన్సిబిలిటీ. ఇది మీరు చేయకపోగా ఇంకా దొంగ నిద్రపోతూ దొంగ వ్యవహారాలు చేస్తూ ఉంటే పాలకులను ఎట్టి పరిస్థితుల్లో క్షమించే ప్రసక్తే లేదు. 2003 అనేది వాళ్ళకి అథారిటేటివ్గా ఇవ్వాల్సినటువంటి హక్కు ఇది. తక్షణమే వాళ్ళకి హక్కు ఇవ్వాలి. లేకుంటే భవిష్యత్ ఉద్యమాల్లో ఏ రకమైన ఇబ్బందులు కలిగినా దాన్ని ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిందిగా కోరుచున్నారు.
సార్ మీరు చెప్పండి సార్, ఏంటంటారు సిపిఎస్సి అంటే ఒక ఓన్లీ టీచర్కి సంబంధించిందా, అన్ని ఎంప్లాయీస్ సంబంధించిందా?
ఇది ఉపాధ్యాయులు, ఉద్యోగులు అందరికి సంబంధించిన విషయం.
ఓకే.
ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఎన్పిఎస్ విధానాన్ని తీసుకొచ్చారో, రాష్ట్ర ప్రభుత్వం అయితే సిపిఎస్, ఈ ఎన్పిఎస్ విధానంలో వాళ్ళు పెట్టినటువంటి అంచెలంచెలుగా అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఆ సిపిఎస్ లేకొచ్చాయి.
అయిపోయిందా లాస్ట్? లాస్ట్.
ఇప్పుడు అదే కేంద్ర ప్రభుత్వం
ఎంతసేపు అయింది? ఎంతసేపు? 10 నిమిషాలు దాటేసి.
2004 జనవరికి ముందున్నటువంటి నోటిఫికేషన్ అటువంటి ఉద్యోగ నియామకాలు జరిగిన వాళ్ళందరికీ కూడా ఓపీఎస్ అమలు చేయాలని చెప్పి కొత్త పెన్షన్ తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వమే మళ్ళీ మెమో నెంబర్ 57 ఇచ్చింది. ఆ 57 ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ 15 రాష్ట్ర ప్రభుత్వాలు ఆల్రెడీ ఆ నిబంధన 57 ప్రకారం అమలు చేశాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక మార్లు 2004 జనవరికి ముందు ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారని చెప్పి లెక్కలు తెరిచారు. లెక్కలు తెరిచి సుమారుగా 11,000 మంది ఉపాధ్యాయ ఉద్యోగులు ఉన్నారని చెప్పి తెలిసిన తర్వాత ఈ రోజు కూడా మీనమేషాలు లెక్కిస్తున్నారు. ఎప్పుడో అయిపోవాల్సిన సమస్య. ఈ సమస్యకు కూడా, ఒక న్యాయమైన సమస్యకు కూడా వీళ్ళు ఈ విధంగా ధర్నాలకి చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వం తెచ్చుకొని ఒక మంచి ప్రభుత్వం అని చెప్పి ఏ విధంగా ఇవ్వాల్సిన హక్కు వాళ్ళకు ఉంది. ఏ ప్రభుత్వం అయితే ఇచ్చిందో అదే ప్రభుత్వం 57 ఇచ్చింది కాబట్టి తక్షణం వీళ్ళకి ఓపీఎస్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది ఇక్కడ మనం చూసినట్టయితే గత 5 సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వాలు కూడా టీచర్స్ అందరూ కూడా రోడ్డెక్కిన పరిస్థితి. అదే విధంగా ఇదే టీడీపీ ప్రభుత్వం అధికారం నుంచి, ఉమ్మడి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత మాకు న్యాయం జరుగుతుందని కూడా ఎన్నోసార్లు కూడా వీళ్ళు అనుకున్న పరిస్థితి. అయితే ఆ దిశగా ఇక్కడ ప్రభుత్వం కూడా ముందుకు పోవట్లేదని కూడా, అయితే ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆదేశాలు ఇచ్చో ఆదేశాలను కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేయాలని కూడా ఇక్కడ విద్యా నాయకులు కూడా చెప్పిన పరిస్థితి. ఎన్ఎల్ఆర్ న్యూస్ కలెక్టర్ కార్యాలయం నుంచి నెల్లూరు.
ఓకే, ఎండ కొట్టేసి.